Namami शमीशान निर्वाणरूपम्।
Hi guys, welcome back to Dharmavaram Tigers YouTube channel. ఈరోజు అయితే మా ఏరియాలో రచ్చ రంబోలండి. మన స్వామివారి మూడవ జాతరనాలు ఈరోజు. ఇక్కడ ఉన్న భక్తాదులు వారి సంతానానికి స్వామివారిని ముక్కొని అక్కడ ప్రార్థించి వెళ్ళారండి. అక్కడ ప్రార్థిస్తే సంతానం కలుగుతుందని వారి నమ్మకం 100%. అలాగే ఇక్కడ స్వామివారి ప్రసాదం స్వీకరిస్తున్న భక్తులు చాలా మంది అయితే వచ్చారండి. మన శ్రీ సత్యసాయి జిల్లా నుండి మన ఏరియా వాళ్ళే కాదు, మా చుట్టుపక్కల ప్రాంతాల వారు కూడా ఇక్కడ వస్తారండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం మరి. ఈరోజైతే మా స్వామివారి మూడో జాతరనాలు చాలా అద్భుతంగా వంటకాలు అయితే అవుతున్నాయి చూడండి. స్వామివారి ప్రసాదం కలర్ రైస్ దాల్చా గుమగుమలాడిపోతున్నాయి. అలాగే రెడీ కూడా అయిపోయిందండి. ఇంకా ఆలస్యం ఎందుకు, మనం స్వామివారిని దర్శించుకొని అలాగే మనం వచ్చిన భక్తులను కూడా చూద్దామండి. చూడండి, అక్కడ స్వామి నమాజ్ కట్టుంది చూడండి, దస్తగిరి స్వామి. అలాగే గుండం చూడండి, ఇక్కడ ఉన్న స్వామివారి సన్నిధి అదే ముందర. ఇక్కడ గుండం చూడండి, ఆ స్వామివారి సన్నిధి అదేనండి. అలాగే భక్తాదులు ఇక్కడ నమాజ్ కట్టు దగ్గర కూడా చాలా వైభవంగా భక్తాదులు వచ్చి పూజలు చేసుకొని వెళ్ళారండి. ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు ఇక్కడికి, సాయినగర్కి, ధర్మవరంలో. ఇక్కడ స్వామివారి వచ్చిన కానుకలన్నీ కౌంటింగ్ చేసుకుంటున్నారు. అలాగే ఆ స్వామివారి వస్త్రాలన్నీ ఇక్కడ అన్నీ నీట్గా సర్ది పెడుతున్నారండి. స్వామివారి అలంకరణవి ఎంత బాగున్నాయి చూడండి స్వామివారి వస్త్రాలు. ఆ స్వామివారి అలంకరణ పూజా కార్యక్రమాల్లో చాలా అద్భుతంగా పాల్గొంటున్నారండి మా ఏరియాలోని పిల్లవాళ్ళు. అలాగే కమిటీ సభ్యులు కూడా ఇక్కడ ఉన్నారండి, పెద్దవారు చూడండి. అలాగే ఇక్కడ ఎవరికైనా సరే మానసికంగా ఎవరికైనా బాగలేకపోతే స్వామివారిని వేడుకోవచ్చు. ఇక్కడ చూస్తున్న భక్తాదులను చూడండి, వారికి సంతానం కలగలేదని స్వామివారిని వేడుకోవడానికి వచ్చారు, ప్రార్థన చేస్తున్నారు. అక్కడ ఉన్న ముల్లాసావు గారు ప్రార్థన స్వామివారిని చేసి వారికి వడి బియ్యమని ఇస్తారండి. ఆ బియ్యం తింటే సంతానం కలుగుతుందని ఆ స్వామివారు ముల్లా సావు గారు చెప్పారండి. ఇది ప్రతి ఒక్కరూ అక్కడికి వచ్చి స్వామివారిని వేడుకుంటే ఖచ్చితంగా సంతానం కలుగుతుందండి. ఎవరికైనా కానీ ఆరోగ్య సమస్యలు కానీ ఆర్థికంగా కానీ స్వామివారిని నిష్ఠతో అక్కడ ఉన్న స్వామివారిని వేడుకోవాలండి. నియమాలను కూడా కంపల్సరిగా పాటించాలి. అప్పుడే మనకు 100% మనకి ఏదైనా పని జరగాలని మనం కోరుకుంటాము, అది ఖచ్చితంగా జరుగుతుంది. చూడండి, ఇంకా స్వామివారిని దర్శించుకోండి. నిజరూప దర్శనం అంటే ఇదేనండి. చూడండి, మా dharmavaram సాయినగర్లో వెలిసిన కుల్లాయ స్వామి, అలాగే ఇమాం కాసిం స్వామి, అల్లా అక్బర్ స్వామి, ఈ ముగ్గురు ప్రతిమలు బ్రహ్మ విష్ణు మహేశ్వర అలా మా ఏరియాలో ఈ స్వాములని నమ్మకం అనేది చాలా 100% మాకు నిజమైన దేవుళ్ళండి. మీరు కూడా వచ్చి దర్శించుకోండి. ఎక్కడి నుంచైనా రండి, పర్వాలేదు. చాలా మహిమగల దేవుడండి. కోరిన కోరికలు తీర్చే దేవుడండి. ప్రతి ఒక్కరూ మనసులో ప్రార్థించి ఏదైనా కోరుకోండి. ఆ స్వామికి ఫలానిది ఇస్తామని మీరు మొక్కుకుంటే మన పని 100% నెరవేరుతుందండి. చూడండి, ఆ దేవస్థాన సన్నిధిలోని దీపారాధన, పూజా కార్యక్రమాలు, ప్రసాదము, ఆ వస్త్రాలన్నీ చూడండి. ఇంకా భోజనాలకు విషయం వస్తే స్వామివారి ప్రసాదం అందరికీ భక్తాదులకు వడ్డిస్తున్నారు చూడండి. ఎక్కడి నుంచో వస్తారండి ఈ పీర్ల చావిడి దగ్గరకు.
పోక ఈ సైడ్ పోక.
సాయినగర్లో చాలామంది భక్తాదులు వచ్చి ఇక్కడ ఆ స్వామివారి ప్రసాదం స్వీకరించి స్వామివారిని మనసులో ఏదైనా నెరవేర్చమని అడిగి వెళతారండి. మళ్ళీ అది నెరవేరినాక మన moharam పండుగ వచ్చినప్పుడు ఇక్కడ వారు కానుకలు సమర్పిస్తారు.
ఇదాడున్నా చూడు, ఇదాడు ఉన్నా చూడు, తీసుకో.
చూడండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని FOLLOW కండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Me support ఉంటే ఇంకా మరెన్నో వీడియోలు తీస్తామండి. మీరు మా ఛానల్ని FOLLOW చేస్తే మేము ఇంకా మరింత మందికి షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాం. All of you, thank you.